సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లోని శుక్రవారం గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక ఏసీపీ కార్యాలయ ఆవరణంలో ఏసీపీ రమేష్ పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. గజ్వేల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ ప్రాంగణంలో సీఐలు జాన్ రెడ్డి, రంగకృష్ణ పోలీస్ సిబ్బందితో కలిసి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఐఓసీ కార్యాలయంలో ఆర్డీఓ బల్సీలాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఇక మున్సిపల్ కార్యాలయంలో municipal commissioner Vidyadhar, MLC Yadavareddy, municipal chairperson Rajamouli, FDC chairman Pratap Reddy, municipal పాలకవర్గం ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ఇక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ FDC chairman Pratap Reddy, BRS party శ్రేణులతో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇక స్థానిక కోర్టు ఆవరణంలో ప్రభుత్వ దవాఖానా వద్ద, స్థానిక తెలంగాణ తల్లి విగ్రహం వద్ద, అలాగే వివిధ విద్యా సంస్థలు, వివిధ యూనియన్ల ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఓకే, ఈ శుభ సందర్భంలో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్సీ గారికి, గౌరవ ఎమ్మెల్సీ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ thanks చెప్పుకుంటూ నెక్స్ట్ మనకు అక్కడ స్వీట్స్ ఉంటుంది, అక్కడ అందరి.
ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి స్వతంత్రం వచ్చి దాదాపుగా 75 వసంతాలు పూర్తి చేసుకొని 76లో అడుగుతున్న సందర్భంగా యావత్ భారతదేశం, యావత్ తెలంగాణ రాష్ట్రం మనం చాలా ముందు వరుసలో ఉండి పనిచేసుకుంటూ పోయాం. మరి ఇప్పుడు మనం స్వతంత్ర దిన ఫలాల్ని ఇంకా అనుభవించేది చాలా ఉంది. మనం కోరుకునేది ఏంటంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ నిరక్షరాస్యత పూర్తిగా నిర్మూలించే వరకు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా పోటీపడి అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. మన భారతదేశంలో కూడా మనకు ఉన్నటువంటి వసతుల్ని, హంగుల్ని అడ్డుపెట్టుకొని మరి ప్రపంచంలో పోటీ పడే విధంగా ఇలా మనం ముందుకు పోతూ ఉన్నాం. ఇలా భారతదేశంలో ఏ కంట్రీలో చూసినా కూడా తెలంగాణ రాష్ట్రం తెలుగు బిడ్డలు మరి ప్రపంచంలో ఏ సాఫ్ట్వేర్లో కానీ హైయెస్ట్ పెద్ద పెద్ద ఇండస్ట్రీలో కూడా మన వాళ్ళే ముందుండి పనిచేస్తూ ఉన్నారు.